మతమార్పిడి చేస్తున్నారనే ఆరోపణలతో పలువురు భూపాలపల్లి పట్టణంలోని ఎల్బీ నగర్ లో గల మున్సిపల్ శాఖ టౌన్ ప్లానింగ్ అధికారి సునీల్ ఇంటి ముందు ఆందోళనకు దిగారు. భూపాలపల్లి మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ అధికారిగా పనిచేస్తున్న సునీల్, అతడి భార్య పన్నెండు మంది విద్యార్థినులను ఇంటికి పిలిపించుకున్నారు. అయితే విద్యార్థులంతా పట్టణంలోని బీసీఎస్సీ హాస్టల్ విద్యార్థినులు ఉన్నారు. అలాగే కాటారం మండలంలోని గంగారంలోని మోడల్ స్కూల్ కు చెందిన వారు ఉన్నారు. వీరిని శుక్రవారం రాత్రి ఇంటికి పిలిపించుకుని యేసు ప్రార్థనలు చేస్తూ మతం మార్పిడి చేసేందుకు కుట్ర చేసినట్లు అందులోని ఓ విద్యార్థిని ద్వారా విద్యార్థినుల తల్లిదండ్రులకు సమాచారం అందింది. దీంతో తల్లిదండ్రులు హుటాహుటిన పోలీసులకు, వార్డెన్లకు సమాచారం అందించడంతో వారు అక్కడికి చేరుకున్నారు. ఈ క్రమంలో స్థానిక ఎస్ఐ రమేష్ అక్కడికి చేరుకుని స్థానికులు గొడవ చేయకుండా ఆపారు. అలాగే జరిగిన విషయాన్ని తెలుసుకుని పిల్లలను వారి తల్లిదండ్రులకు, వార్డెన్లకు అప్పగించి పంపారు. ఈ విషయమై ఎస్ఐ వివరణ కోరగా మోటివేషన్ తరగతుల పేరుతో పిలిపించి వాస్తవమేనని పూర్తి వివరాలు పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడి కేసు నమోదు చేయనున్నట్లు ఎస్ఐ వెల్లడించారు.
వస్తారు వాళ్ళే వస్తారు.
ఆ లేడీస్ అన్న ఇద్దరు లేరు అన్న పైన వాళ్ళు
ఫోటోలు అయితే చూపెడతారట సార్.
ఇప్పుడు సార్ గారు ఏడున్నావు చెప్పు, ఇప్పుడు వచ్చారా ఇక్కడికి?
ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు రమ్మని మేము
వస్తారు వాళ్ళే వస్తారు.
ఆ లేడీస్ అన్న ఇద్దరు లేరు అన్న పైన వాళ్ళు.
ఫోటోలు అయితే చూపెడతారట సార్.